Hello guys, welcome back to my channel Chandusdiary. ఈ రోజు మనం ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ని ఎలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూసేద్దామండి. ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే అన్ని వీడియోస్ చూడండి, మీకు పక్కా నచ్చుతాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. థంబ్నెయిల్ ఆల్రెడీ చూసారు కదా, దివ్యారెడ్డి గారు శారీ కన్వర్టెడ్ ఇంటూ డ్రెస్ అని చెప్పి చేశారు. అలాగే ఒకరు కావాలి అని చెప్పి నా దగ్గర కస్టమైజ్ చేపించుకున్నారండి. మొత్తం సేమ్ అలాగే స్టిచ్ చేశాను, బట్ స్లీవ్స్ దగ్గర పఫ్ వద్దు అన్నారు, అందుకనే ప్లెయిన్ గా పెట్టాను. సో ఇప్పుడు మనం కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం chest thirty six, waist thirty two, full dress length fifty six, దాంట్లో యోక్ పార్ట్ ఫోర్టీన్, ఆ కింద ఫార్టీ టూ అండి. దాంతో కూడా కింద ఫ్రిల్స్ వచ్చి నైన్ ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్ లో ప్లీట్స్ పార్ట్ ఉంది కదా, అది థర్టీ త్రీ ఇంచెస్. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా హాఫ్ సర్కిల్ స్కర్ట్ వస్తుంది కదా, అలా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను యూస్ చేస్తున్న క్లాత్ క్రేప్ లైనింగ్ అండి. హాఫ్ సర్కిల్ కట్ చేసుకోవాలంటే మీకు ఫార్ములా తెలుసు కదా, waist into two divided by six point two eight. Waist మనకి థర్టీ టూ కాబట్టి దాని ఖర్చుల కోసం టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే thirty four into two divided by six point two eight, దాన్ని అలా చేస్తే టెన్ పాయింట్ ఎయిట్ అయితే వచ్చింది. పైన కార్నర్ నుంచి టెన్ పాయింట్ ఎయిట్కి మార్క్ చేసుకుని ఇలా సర్కిల్ లాగా తీసుకోండి. మళ్ళీ మనకి లెంత్ ఎంత ఉండాలో మార్క్ చేసుకొని పైకి పెట్టుకొని మళ్ళీ టేప్ని అక్కడికి ఇలా మార్క్స్ చేసుకుంటూ వచ్చేసి కట్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీకు తెలుసనే అనుకుంటున్నానండి. ఏం లేదు, ఒక్క ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కోన్ షేప్ వచ్చేలాగా ఒకసారి ఫోల్డ్ చేసుకుంటే అంతే. మనకి ఈ ఇక్కడ నేను ఇచ్చిన ఫార్ములా బట్టి మనం మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి హాఫ్ సర్కిల్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని సైడ్ జాయింట్ ఒకటి ఉంటుందండి, అది ఓపెన్ చేసుకోండి. కింద స్ట్రైట్ గా రావడానికి స్కేల్ తో ఇలా లైన్ వేసేసుకొని కింద కట్ చేసేసుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్ లెంత్ మార్క్ చేసుకోవాలి. Body part length fourteen inches, ఇది ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ కి ఇలా మార్క్ చేసుకొని లైన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు shoulder neck width six inches పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ కోసం అదే సిక్స్ ఇంచెస్ కి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ కి మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఎల్ షేప్ రావడానికి అదే సిక్స్ ఇంచెస్ కింద కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు ఎల్ షేప్ వచ్చేలాగా స్కేల్ తో ఇలా మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు చెస్ట్ మార్క్ చేసుకోవాలి. Chest thirty six divided by four చేస్తే నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ కి ఒక మార్క్, ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకున్నా. అలాగే కింద నడుం దగ్గర థర్టీ టూ ఇంచెస్ కదా, thirty two divided by four చేస్తే మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ పెట్టుకొని మళ్ళీ వన్ ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకొని మళ్ళీ ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. స్కేల్తో లైన్ వేసుకున్న తర్వాత ఇటుపక్క చివరి సైడ్ మనకి చంక దగ్గర అంతా పట్టేయకుండా రావాలి అంటే ఇటుపక్క వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా డాట్స్ దగ్గరికి ఒక లైన్ వేసేసుకోండి. ఇలా వన్ ఇంచ్ తగ్గించుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి ఒకటి పావుకి ఇలా డాట్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి ఆ లైన్ కార్నర్ ఉంది కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా లైన్ వేసుకొని ఇప్పుడు ఆ కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి డాట్ పెట్టుకొని ఇప్పుడు ఈ లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ మ్యాచ్ చేస్తూ ఇలా లోతు తీసేసుకోండి. ఇప్పుడు మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగా క్లీన్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి సెంటర్లో అంటే ఈ బాడీ పార్ట్ సెంటర్ ఉంది కదా, అక్కడ ఒక కట్, అలాగే ఖర్చుల దగ్గర అంతా కూడా ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు తెలియడానికి కోసం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అని ఎఫ్ అని బి అని రాసి పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లోపలికి పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి మనము ఆర్మ్ హోల్ అనేది లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకున్న తర్వాత మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది మెయిన్ క్లాత్ మీద పెట్టి అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని ఈ లైనింగ్ పీసెస్ని పైకి పెట్టి ఫ్యాబ్రిక్ గ్లూతో అటాచ్ చేసేసుకొని ఇప్పుడు నేను దాని పక్కనే అంతా అస్సలు ఎక్స్ట్రాస్ ఉండకుండా ఇలా క్లీన్గా కట్ చేసేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఈ శారీలో ఒక పార్ట్ అంటే హాఫ్ శారీ ఇలా ఫ్లవర్స్ వచ్చింది, ఇంకో హాఫ్ శారీ ప్లెయిన్గా ఉంది. సో ఇది మనము డివైడ్ చేసేసుకుందాం. ఎందుకంటే పైన యోక్ పార్ట్కి ఫ్లవర్స్ వచ్చిన క్లాత్ వేసాము, అలాగే కింద ఫ్రిల్స్ ఉన్నాయి కదా ఆ దానికి ఫ్లవర్స్ వచ్చిన క్లాత్, మిడిల్లో మనకి ప్లీట్స్ పెడతాము, అది ప్లెయిన్ ఉంటుంది. సో మనకి ప్లెయిన్ క్లాత్ ఎంతైతే ఉంటుందో దాన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ అంటే ఇట్లా ఒక ఫోల్డ్ చేసుకొని ఇలా హాఫ్కి డివైడ్ చేసుకోండి. ఎందుకంటే ఒకటి ఫ్రంట్ వైపుకి అయితే ఇంకోటి బ్యాక్ వైపుకి. మీరు ఫస్ట్లో చూసినట్టయితే మనం మెజర్మెంట్స్ బుక్ మీద డ్రా చేసి చూపించాను కదా, అక్కడ మనకి middle part thirty three inches. So దానికి వన్ ఇంచ్ పెంచుకొని ఖర్చుల కోసం థర్టీ ఫోర్ ఇంచెస్కి ఇలా క్లీన్గా మార్క్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కింద పీస్ వచ్చి మనకి స్లీవ్స్ కోసం అవుతుందండి. ఇప్పుడు అది ఫోల్డ్ చేసి ఒక సైడ్కి పెట్టేయాలి. ఇప్పుడు మనం ఈ ఫ్లవర్స్ వచ్చిన క్లాత్ని కట్ చేసుకుందాం. ఇది మనకి కింద ఓన్లీ ఫ్లవర్సే రావాలి కాబట్టి కొంచెం ఎక్కువగా ప్లెయిన్గా ఉంది కాబట్టి అక్కడ నేను స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. నైన్ ఇంచెస్ కదా నేను కింద చూపించింది. సో నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ పెంచుకుంటే ఖర్చుల కోసం టెన్ ఇంచెస్కి టెన్ ఇంచెస్కి ఇలా క్లీన్గా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ వేసుకొని కట్ చేసేసుకుంటాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సైడ్కి పెట్టేసి ఇప్పుడు మనము స్లీవ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ ఉంది కదా, అది ఖర్చులతో సహా ఇలా మెజర్ చేసుకోండి. ఇక్కడ నాకు పదింపావు వచ్చింది. సో దానికి వన్ ఇంచ్ తగ్గించేసుకుంటే తొమ్మిదింపావు. ఈ క్లాత్ ని టూ టైమ్స్ ఫోల్డ్ చేసుకుంటే తొమ్మిదింపావు విడుతుండేలాగా చూసుకోవాలి. సో ఇప్పుడు తొమ్మిదింపావుకి ఇక్కడ ఒక డాట్, అలాగే స్ట్రైట్ గా లైన్ వేసుకోవడానికి ఇటుపక్క చివర్లో మిడిల్లో ఇలా డాట్ పెట్టేసుకొని స్కేల్తో లైన్ వేసేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ స్లీవ్ లెంత్ తీసుకుంటున్నాను. స్లీవ్ లెంత్ ట్వెల్వ్ ఇంచెస్ అండి. దానికి నేను ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కింద ఒక పట్టీ వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లవర్స్ అట్లా వస్తే బాగుంటుందని. సో ట్వెల్వ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని లైన్ వేసుకున్నాను. ఇప్పుడు స్లీవ్ కర్వ్ తీసుకోవడానికి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టాను. అక్కడ ఒక ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి పైకి ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు స్లీవ్ కర్వ్ అనేది తీసుకోవాలి. పైన వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఆ వన్ ఇంచ్ నుంచి ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా మ్యాచ్ చేసేయండి. ఇప్పుడు sleeve loose five and half ఇంచ్కి mark పెట్టుకొని దానికి ఎక్స్ట్రా ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని స్కేల్తో ఇలా లైన్ వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుల కోసం అంతా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ అంతా కూడా మనం ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. సో మనం ఇప్పుడు అన్ని పార్ట్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనము నెక్ డిజైన్ ఎలా పెట్టుకుందామో చూద్దాం. ఇక్కడ నేను సేమ్ వీ నెక్ పెడుతున్నానండి. నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను, నెక్ డీప్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు స్కేల్తో ఇలా వి షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. అలాగే కట్ చేసేసుకోవద్దు. వి షేప్ కొంచెం ఇలా వంపు వచ్చేలాగా డ్రా చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా కర్వ్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఆ లైన్ పక్కనంతా ఇలా డ్రా చేసుకున్న కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ పక్కనంతా వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇలా డాట్స్ పెట్టేసుకొని అక్కడ కట్ చేసుకోండి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి లోపల కర్వ్ ఉంది కదా మనం డ్రా చేసుకున్నది, అది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. సో మనం ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకున్నాం, పర్ఫెక్ట్ వి షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ విడ్త్ కూడా సేమ్ త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టుకొని neck deep six and half ఇంచ్కి పెట్టుకున్నానండి. సో ఇక్కడ బాక్స్ షేప్ వచ్చేలాగా అదే మెజర్మెంట్స్ తీసుకొని ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి రౌండ్ నెక్ రావాలి అంటే బయట ఇప్పుడు మనము బ్యాక్ నెక్ కాబట్టి బయట మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ బయట ఇట్లా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఈ కార్నర్లో ఇలా కర్వ్ తీసేసుకోండి. మనం వేసుకున్న తర్వాత ఆ కర్వ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్స్ట్రా ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల. సో ఇలా పైన హాఫ్ ఇంచ్ వదిలేసి లోపల మనం కర్వ్ తీసుకున్నాం కదా, అదంతా కూడా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒక క్లాత్ మీద పెట్టి దానికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా పెట్టుకొని ఐరన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దాని పక్కనంతా కూడా ఆ బక్రం పేపర్ పక్కనంతా కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా పెట్టేసి ఇలా క్లీన్గా ట్రిమ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తము రిమూవ్ చేసేయండి. ఇప్పుడు బక్రం పేపర్ పక్కనంతా మనకి హాఫ్ ఇంచ్ ఉంది కదా, సో దాని అంతా కూడా ఆ బక్రం పేపర్ మీదికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను కదా, బ్యాక్ నెక్ది ఇలా పైకి బక్రం పేపర్ పైకి ఇలా ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆ బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా దానికి అటాచ్ చేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని సెంటర్కి ఇలా లైన్ వేసుకున్నాము. ఆ లైన్ మీదే ఎగ్జాక్ట్ అక్కడ వచ్చేలాగా పెట్టుకొని పిన్స్తో అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము దగ్గర కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు బక్రం పేపర్ ఉంది కదా, ఆ బక్రం పేపర్ మీద కాకుండా దాని పక్కనే ఒక దగ్గర కుట్టు వచ్చేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఎందుకు దగ్గర కుట్టే అంటే మనం ఇలా కరువుస్ తిప్పుకుంటాం కదా, అప్పుడు దగ్గర కుట్టు చాలా బాగా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకొని పిన్స్ పెట్టేసుకొని దాని పక్కనే ఇలా దగ్గర కుట్టు వేసేసుకొని తిప్పేసుకోవాలి. తిప్పుకునే ముందు మనం లోపల ఉన్న క్లాత్ని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని తిప్పుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా తిప్పేసుకొని ఒకసారి ఐరన్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుందండి. ఐరన్ చేసుకున్న తర్వాత దాని మీద ఒక పైన కుట్టు అనేది ఒకటి వేసేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, అలాగే లోపల స్టిచ్చింగ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వేసేటప్పుడు కూడా దగ్గర కుట్టే వేసుకోండి, ఎందుకంటే తిప్పుకుంటాం కదా, సో ఇబ్బంది లేకుండా చాలా బాగా వస్తుందండి. ఇలా పైన కూడా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కింద డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. సో దానికంటే ముందు ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ గ్లూతోనే ఇక్కడ లోపల ఉన్న క్లాత్ ఉంది కదా, నెక్ డిజైన్ పెట్టుకున్నది, అది నేను అటాచ్ చేసేసుకుంటున్నాను. లేకపోతే మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సెంటర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా పైకి కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని డాట్ పెట్టుకొని ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా ఇలా మార్క్స్ పెట్టేసుకొని ఒకేసారి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకుంటానండి హాఫ్ ఇంచ్ గ్యాప్తో. సో ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను కదా, మళ్ళీ దాన్ని ఇట్లా తిప్పి డబుల్ స్టిచ్ వచ్చేలాగా ఇంకో స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని అక్కడికి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్తో ఇలా పట్టుకొని అక్కడ మళ్ళీ ఒక డాట్ పెట్టేసుకుంటాను. మళ్ళీ దాని వెనకున్న పార్ట్ని మళ్ళీ కట్ చేసుకొని దానికి మళ్ళీ స్టిచ్ చేస్తాను అనమాట. ఇలా ఒకేసారి థ్రెడ్ని కట్ చేసుకోకుండా ఒకేసారి మనం స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనము రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని షోల్డర్స్ జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు కూడా ఇక్కడ కూడా మనము ఫస్ట్ లాక్ చేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకొని మళ్ళీ లాక్ చేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్లీవ్ అటాచ్ చేసుకోవాలి. స్లీవ్ అటాచ్ చేసుకునే కంటే ముందు మనము దీనికి లోతు తీసుకోవాలి. అలాగే ఎడ్జెస్లో మనం ఫ్లవర్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలని చెప్పాను కదా, సో దాన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకోవడానికి పైన ఆ సెంటర్ నుంచి వన్ ఇంచ్ వదిలేస్తే ఇక్కడ ఖర్చుల కోసం మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఆ వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, అక్కడికి ఎగ్జాక్ట్ సెంటర్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ లోతుకి మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ గ్లూతోనే మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను త్రీ ఇంచెస్ విడ్త్ ఉండేది ఫ్లవర్స్ వచ్చేలాగా ఇలా ఒక క్లాత్ తీసుకొని ఎడ్జ్లో రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని ఇలా ఒకసారి స్టిచ్ చేసుకుంటున్నాను. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ ఫ్లవర్స్ రైట్ సైడ్ పైకి వచ్చేలా పెట్టుకొని దాన్ని లోపలికి ఇంకో ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుంటా. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ నేను టూ స్లీవ్స్ కూడా ఒకేసారి ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్లవర్స్ రైట్ సైడ్ ఫ్లవర్స్ పైకి వచ్చేలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒక ఫోల్డ్ వేసి ఆ ఫోల్డ్ మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ మీద వచ్చేలాగా ఇలా పెట్టుకొని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఒకే స్టిచ్తో పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా డిజైన్ మీరు అటాచ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇలా టూ స్లీవ్స్కి ఇలా ఫ్లవర్స్ వచ్చేలాగా ఒకేసారి జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు మనము లో తీసుకున్న ఈ స్లీవు ఆ ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఎగ్జాక్ట్ సెంటర్కి స్లీవ్ అటాచ్ చేసేసుకుందాము. ఈ బాడీ పార్ట్స్ పైకి అంటే రైట్ సైడ్ పైకి ఉండాలి, ఈ స్లీవ్కి రైట్ సైడ్ లోపలికి ఉండాలి. అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ ఒకే సైడ్కి ఎదురెదురుగా ఉండేలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చులతో ఇలా స్లీవ్ అటాచ్ చేసుకోండి. ఇప్పుడు సెంటర్ నుంచి ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి ఒకసారి హాఫ్ ఇంచ్ ఖర్చులతో అటాచ్ చేసుకుంటూ వస్తే మళ్ళీ స్లీవ్ని ఇలా తిప్పుకొని ఆ స్టిచ్ మీదే ఇంకో స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటూ ఇటువైపు మనము అటాచ్ చేసుకోకుండా ఉంటుంది కదా, అటువైపు కూడా ఒకేసారి అటాచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ ఇటువైపుకి తిప్పి ఒక హాఫ్కి మనము డబల్ స్టిచ్ వచ్చేలాగా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టూ స్లీవ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కింద ఫ్రిల్స్ అటాచ్ చేసుకుంటాం కదా, ఆ ఫ్రిల్స్ పీసెస్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అంటే టెన్ టెన్ ఇంచెస్కి కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒకదానికొకటి ఇట్లా అటాచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకోవాలి. అలాగే ఇట్లా హాఫ్ ఇంచ్ ఖర్చులు ఉండేలాగా ఇలా అటాచ్ చేసుకోవాలి ఒక్కొక్క దానికే పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఆ ఖర్చులన్నీ కూడా క్లీన్గా ట్రిమ్ చేసుకొని అది మళ్ళీ రైట్ సైడ్కి తిప్పి ఒక ఖర్చులు ఒక సైడ్కి అంటే ఇటువైపన్నా అటువైపన్నా పెట్టుకొని ఏ పక్క అయితే పెట్టుకుంటామో ఆ ఖర్చులు దాని మీద ఒక స్టిచ్ వచ్చేలాగా ఇంకో స్టిచ్ అనేది వేసేయాలి. ఇక్కడ చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి నేను ఎలా వేస్తున్నాను స్టిచ్చెస్ అనేది. ఏం లేదండి, ఒక పీస్ ఒక పీస్ అటాచ్ చేసుకునేది, ఖర్చులు క్లీన్గా ట్రిమ్ చేసుకొని మళ్ళీ రైట్ సైడ్కి తిప్పి పైన ఒక స్టిచ్ వేసేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మొత్తం స్టిచ్ చేశాక ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనము ఒక పీస్కి ఒక పీస్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ కాడ కిందకు ఉంది కదా, సో అది మనకి కిందకి ఆ ఫ్రాక్ కిందకు వస్తుంది కాబట్టి అక్కడ మనము డబల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఫుల్ మనకి ఎంత ఉందో ఈ పీస్ అటాచ్ చేసుకున్న పీసెస్ అదన్నీ కూడా ఒకేసారిగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ డబల్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ దీన్ని టూ పీసెస్ చేసుకోవాలి, ఒకటి ఫ్రంట్ వైపుకి ఇంకోటి బ్యాక్ వైపుకి అన్నట్టుగా. సో ఇప్పుడు మనము ఈక్వల్గా ఎడ్జెస్ ఈక్వల్గా పట్టుకొని అవన్నీ కూడా ఇలా పెట్టుకొని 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 ఒక టూ పీసెస్గా అంటే ఇక్కడ జాయింట్ ఉంది కదా అక్కడ కట్ చేసేసుకోవాలి. సో మనము ఇక్కడ లెంత్ ఒక్కొక్క పీస్ అంటే ఫ్రంట్ వైపుది బ్యాక్ వైపుది ఇక్కడ మనము టూ పీసెస్ చేస్తున్నాం కదా, ఒక్కొక్కటి ఇక్కడ నాకు త్రీ మీటర్స్ అట్లా వచ్చిందండి. ఇప్పుడు ఆ పీసెస్ రెండు సైడ్కి పెట్టేసి ఇలా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మిడిల్ పార్ట్ అంటే ఇది వచ్చి థర్టీ త్రీ లెంత్ ఉంది కదా, సో ఇప్పుడు మనము ఫస్ట్ అయితే మనం ఈ బాడీ పార్ట్ నడుం దగ్గర ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చుల కోసం ఎంతెంత పెట్టాం, one and half inch one and half inch కదా. సో ఇటుపక్క వన్ అండ్ హాఫ్ ఇంచు, అటుపక్క వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని అవి రెండు వదిలేసి మిడిల్లో మనకి ఎంత వచ్చిందో చూడాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇప్పుడు మనము బాటమ్ పార్ట్ ప్లీట్స్ పెడతాం కదా, అక్కడ ఎంత ఉందో కొలుచుకోవాలి. దీన్ని ఇది పొడుగ్గా ఉంది కాబట్టి మీకు చూపించడానికి ఇక్కడ నేను ఒక ఫోల్డ్ వేసుకున్నాను. సో ఇదంతా ఫ్రంట్ పార్ట్ అనమాట, అంటే ఒక సైడ్కి. ఇప్పుడు ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా బాడీ పార్ట్లో, అలాగే కింద బాటమ్ పార్ట్లో కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసి మిగతా ఆ ఖర్చులది వదిలేసి అక్కడ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నేను కొలుచుకుంటే twenty five and half inch వచ్చిందండి. సో ఇది ఒక ఫోల్డ్లో ఉంది కాబట్టి twenty five and half twenty five and half ఎంత అవుతుంది మనకి ఫిఫ్టీ వన్ ఇంచెస్ వస్తుంది. ఖర్చులు వదిలేసాక ఫిఫ్టీ వన్ ఇంచెస్ అయితే ఉంది ఒక ఒక సైడ్ అనమాట. ఒక సైడ్ ఫ్యాబ్రిక్ మనకి ఫిఫ్టీ వన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఎంతైతే ఫ్యాబ్రిక్ ఉందో దాన్ని వేసి దాంతో మన యోక్ పార్ట్ లెంత్ ఉంది కదా నడుం దగ్గర, అది సిక్స్టీన్ పాయింట్ ఫైవ్. సో దాంతో దీన్ని డివైడెడ్ బై చేస్తే మనకి త్రీ పాయింట్ జీరో వచ్చింది, అంటే త్రీ ఇంచెస్ అనమాట. ఆ త్రీ ఇంచెస్లోనే మనకు ఒక ప్లీట్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. అలాగే వన్ ఇంచ్ అంటే ఆ ప్లీట్ లెంత్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఇప్పుడు టూ ఇంచెస్ కావాలంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు, వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆ ప్లీట్ లెంత్ వచ్చి వన్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఆ ప్లీట్ లోపల టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకుంటున్నాను. సో త్రీ ఇంచెస్ అయితే కవర్ అయిపోయింది. ఇక్కడ అర్థం కాకపోవడానికి ఏం లేదండి, చాలా ఈజీ. ఇక్కడ మనకి ఎంతైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఖర్చులు వదిలేసి దాన్ని డివైడెడ్ బై చేసి మన యోక్ పార్ట్ ఉంది కదా అక్కడ కూడా ఖర్చులు వదిలేసి మనకి ఫ్యాబ్రిక్ ఎన్ని ఇంచెస్ ఉందో దాంతో డివైడ్ చేస్తే మనకి ఎంతైతే వస్తుందో అంతలోపు మనకి ఒక ప్లీట్ అనేది వస్తుంది. సో ఇక్కడ నాకు త్రీ ఇంచెస్ వచ్చింది కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెడుతున్నాను. ప్లీట్ వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని వన్ ఇంచు ఆ డాట్ ఈ డాట్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, మీకు అర్థమవుతుందండి నేను చెప్తున్నది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. చాలా ఈజీ అండి, మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఇక్కడ అన్నీ ఒకేసారి డాట్స్ పెట్టేసుకొని ఒక one inch one inch pleats ఉండేలాగా చూసేసుకొని ఇక్కడ పిన్స్ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా అన్నీ ఒకసారిగా ప్లీట్స్ అన్నీ పెట్టేసుకొని ఆ మిషన్లో ఇలా ఒక దగ్గర కుట్టు కాకుండా ఒక దూరం కుట్టు అట్లా వేసేసుకుంటే మనము యోక్ పార్ట్కి అటాచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనము స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క పిన్నే రిమూవ్ చేసుకుంటూ మనం పెట్టుకున్న డాట్స్ ఉన్నాయి కదా వన్ ఇంచ్కి త్రీ ఇంచెస్కి, సో ఆ డాట్ మ్యాచ్ అవుతూ మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము యోక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఖర్చుల కోసం కింద యోక్ పార్ట్లో అలాగే పైన ఈ ప్లీట్స్కి వదులుకున్నాం కదా. So one and half inch one and half inch కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఆ యోక్ పార్ట్ మీద కరెక్ట్గా మనం హాఫ్ ఇంచ్ లెంత్తోనే ఖర్చులతోనే స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఇలా లైన్ వేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటాం. సో ఈ ప్లీట్స్ అన్నీ కూడా మనం స్టిచ్ ఉంది కదా ఆల్రెడీ వేసుకున్నాము. సో ఆ స్టిచ్ మీద వచ్చేలాగా మీకు ఎంత లెంత్గా ఉంటే అంత ఖర్చులు వదిలేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఈ ప్లీట్స్ ఈ మిడిల్ పార్ట్కి కింద ప్లీట్స్ పెట్టేసుకోవాలండి. దానికి మనము చిన్న చిన్న ప్లీట్స్ చేత్తోనే, దానికి ఏం క్యాలిక్యులేషన్స్ ఏం లేదు, జస్ట్ చేత్తో మనం పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. అది ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ యోక్ పార్ట్లో మీరు ఒకసారి చూసుకోండి ఎంత బాగా వచ్చిందో. ఈ ప్లీట్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది నాకు. సో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనము ఈ యోక్ పార్ట్కి ఈ మిడిల్ పార్ట్ అనేది అటాచ్ చేసాం. ఇప్పుడు కింద ఇంకో లేయర్ ఉంది కదా, అది అటాచ్ చేసుకోవాలి కాబట్టి రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని ఈ ఖర్చుల దగ్గర మనము ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు ఉండేలాగా చూసుకొని అక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి, అంటే చిన్న చిన్న ప్లీట్స్ అన్నమాట. సో అది నేను హ్యాండ్తోనే పెట్టేసుకుంటున్నాను, ఇక్కడ ఏం ఫార్ములాస్ ఏం లేదు. సో మీకు ఏమైనా ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది అనుకుంటే మీరు సేమ్ ఫార్ములా ఫ్యాబ్రిక్ ఎంత ఉందో దానికి దీని ఉన్న ఫ్యాబ్రిక్కి దీని ఉండే పైన యోక్ పార్ట్ నుంచి ఒకటి అటాచ్ అయింది కదా, దానిది ఎంత ఉందో దీన్ని డివైడ్ చేసుకుంటే మనకి ఎంత ఇంచెస్లో ఒక్కొక్క ప్లీట్ రావాలి అనేది వచ్చేస్తుంది. సో మీరు ఈజీగా అలా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఫ్యాబ్రిక్ కింద ఆ ఫ్లవర్స్ ఉన్న ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందండి, త్రీ ఇంచెస్ పైనే ఉంది. సో దానికి నేను ఏం చేస్తున్నాను, ఎక్కువ ప్లీట్స్ రావాలి కాబట్టి హ్యాండ్తోనే ఎంత ఎక్కువ వస్తుందో అంత ఎక్కువగా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. ఇటు సైడ్ మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలాగే ఇంకో సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోండి కింద ఫ్రిల్స్ అనేటివి. ఇప్పుడు మనము ఇక్కడ ఖర్చులు ఎక్కువ పోగులన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్గా ట్రిమ్ చేసుకొని ఇక్కడ జిగ్జాగ్ చేసేసుకోండి. సో ఆ థ్రెడ్స్ అన్నీ కూడా బయటకు రాకుండా ఉంటాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ అటాచ్ చేసుకోవాలి యోక్ పార్ట్ దగ్గర. సో లైనింగ్కి మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, సో దానికి మిడిల్లో ఇలా ఒక చిన్న కట్ పెట్టేసుకొని ఆ మిడిల్ ఎక్కడికైతే వస్తుందో యోక్ పార్ట్లో ఇలా ఒక పిన్ పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇటువైపుకి తిప్పుకోవాలి. సో ఎందుకంటే మనకి ఇక్కడ స్టిచ్ అనేది క్లీన్గా కనిపిస్తుంది కాబట్టి ఆ స్టిచ్ కంటే కొంచెం కిందకే స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి రైట్ సైడ్ అంటే ఫ్రాక్ రైట్ సైడ్కి ఏమి ముడతలు ఏం రాకుండా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను మీకు చెప్పింది అర్థం కాకపోతే మన వీడియోస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్రాక్ వీడియోస్, అన్ని దాంట్లో కూడా ఇలాగే స్టిచ్ చేశాను, ఇంకా క్లియర్గా చెప్పాను, ఒకసారి చూడండి. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఆ లైనింగ్ కిందకి తీసేసి ఇప్పుడు పైన యోక్ పార్ట్ దగ్గర ఆ స్టిచ్చెస్ కింద ఖర్చులన్నీ ఆ లైనింగ్ వైపుకే ఉండేలాగా చూసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోండి. లోపల ఉన్న ఖర్చులన్నీ కూడా మెయిన్ పార్ట్కి లైనింగ్ పార్ట్కి మిడిల్లో ఉండిపోతాయి, బయటికి చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ డోరీస్ పెట్టాలి కదా, సో నేను ఆల్రెడీ డోరీస్ స్టిచ్ వేసేసుకున్నాను. మీకు స్టిచ్ ఎలా వేసుకున్నారు అనేది కావాలి అంటే కింద ఒక షార్ట్ వీడియో ఇచ్చుంటాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఆ డోరీస్ ఎక్కడ అటాచ్ చేసుకోవాలి అంటే ఇక్కడ షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కిందకి అటాచ్ చేసుకోవాలి. సో ఇలా డోరీస్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. ఆల్రెడీ అన్ని దానికి కూడా మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకున్నాం కదా, so one and half inch ఖర్చులకి ఇలా మార్క్ చేసుకొని కింద ఇక్కడ చంక దగ్గర ఈ యోక్ పార్ట్ the pieces రెండు ఈక్వల్గా పట్టుకొని అక్కడ స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. సో ఇప్పుడు మనము నడుం దగ్గర ఇలా ఒక త్రీ ఇంచెస్ కిందకు వచ్చి ఆ లాక్ చేసుకొని ఇప్పుడు మెయిన్ పార్ట్స్ ఉంటాయి కదా, మెయిన్ క్లాత్ అంటే ఈ లైనింగ్ క్లాత్ సపరేట్ చేసి ఈ మెయిన్ క్లాత్ అక్కడ లాక్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి కింద వరకు. కింద వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడ ఒకసారి లాక్ చేసేసి మళ్ళీ పైకి వచ్చి లైనింగ్ అటాచ్ చేసుకోవాలండి. అప్పుడు మెయిన్ క్లాత్స్ ఉంటాయి కదా ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నవి, సో అవి లోపలికి పెట్టుకొని ఈ లైనింగ్ క్లాత్స్ రెండు పట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇటువైపు అటువైపు సేమ్, ఇటు సైడ్ మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలాగే అటువైపు కూడా స్టిచ్ చేసుకోండి. అలాగే సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర, అక్కడ మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్నీ వేసేసుకోండి. మరీ ఎన్ని అయితే అన్నీ అని చెప్పి ఒక ఫైవ్ ఫోర్ అట్లా వేసేసుకోవద్దండి, ఫిట్టింగ్ బాగా రాదు. ఒక త్రీ చాలు, త్రీ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అలాగే ఈ శారీ లింక్ కావాలి అంటే కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో చూడండి, నేను లింక్ ఇచ్చుంటాను. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక్కొక్క స్టిచ్ పావించట్లా గ్యాప్ ఉండాలి. సో సైడ్స్లో ఇలా ఎక్కువ ఎక్స్ట్రాస్ ఉంటే అవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి జిగ్జాగ్ చేసేసుకోండి, మనకి థ్రెడ్స్ అనేటివి రావు. ఇలా ఇటువైపు కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకున్న తర్వాత మన లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ లోపలికి ఇలా టూ ఫోల్డ్స్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ట్రిమ్ చేసుకోండి. ఎక్స్ట్రాస్ అంటే కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే క్లీన్గా ఇలా ట్రిమ్ చేసేసుకొని ఇలా టూ ఫోల్డ్స్ వేసుకొని ఇలా క్లీన్గా స్టిచ్ చేసేసుకోండి. అంతేనండి, మన డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. So thanks for watching guys, thank you, bye bye.